హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. ఎందుకు అంటే ఈ వీడియో వింటే మీకే అర్థమవుతుంది. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే దాల్చిన చెక్కపై ఇలా రాసి మీ బీరువాలో పెడితే చాలండి, మీరు ఎక్కడ ఉన్నా కూడా డబ్బు అన్నది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది నిజంగా జరిగింది. ఇది నా ఫ్రెండ్ జీవితంలో, నాకు తెలిసిన వ్యక్తి జీవితంలో జరిగింది. వాళ్ళు ఈ పరిహారం చెయ్యగానే ఒక్క రోజులో లక్ష యాభై వేలు వాళ్ళకి వచ్చిందండి. అది ఎలా వచ్చింది? అంతటి పవర్ఫుల్ అయిన రెమెడీ ఏంటి? చెక్క పైన, దాల్చిన చెక్క పైన ఏం రాస్తే మనకు అంతటి మిరాకిల్స్ జరుగుతాయి అని తెలుసుకోవాలనుందా? తప్పకుండా చెప్తాను. అంతకు ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా వీడియో చూస్తే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. అలాగే నేను వీటికి సంబంధించిన నెంబర్స్ కానీ, మంత్రాస్ కానీ, స్విచ్ నెంబర్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద ఇస్తాను. కాస్త ఓపిగ్గా చూడండి. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తారు, మంత్ర ఎక్కడ, ఏంజల్ నెంబర్ ఎక్కడ, స్విచ్ వర్డ్ ఎక్కడ అంటూ మళ్ళీ క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. చెప్పటం నాకు ఇబ్బంది అనిపించదు, కానీ మీరు అన్నీ నీట్గా చక్కగా వింటే ఏ తప్పులు పొరపాట్లు లేకుండా చేసుకుని మంచి లాభాలు పొందుతారని ఒక చిన్న ఆశ అంతే. ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారండి, అక్క ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోయి ఉన్నామక్క, ఎన్నెన్నో చోట్ల తిరిగేసాం, అసలు మా చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, వాటన్నింటికి మాకు పరిష్కారాలు కావాలి, ఏదో ఒకటి చెయ్యక్క, ఎవరైనా మంచి గురూజీ ఉంటే మాకు చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. మనకు తెలిసిన గురూజీనే ఉన్నారండి. చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఓన్లీ వన్ కాల్ మీ లైఫ్ అన్నది సెటిల్ అయిపోతుంది. మీ లైఫ్లో తీరనే తీరదు అనే బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి. అసలు మా ప్రాబ్లంకి పరిష్కారం అన్నదే లేదు, అసలు సాల్వ్ చేయలేను మా ప్రాబ్లం అని మీరు నిరాశ పడాల్సిన అవసరమే లేదు. కేవలం పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు, పరిహారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయి అన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు.
సందేహపడాల్సిన అవసరమే లేదండి. హండ్రెడ్కి hundred and ten percent result ఇస్తున్నారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియో విషయానికి వస్తే ఫైనాన్షియల్గా ఎంతో ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఎంతో స్ట్రగుల్స్ అన్నవి ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఒక్కొక్కసారి అంటే బాగా బ్రతికిన ఫ్యామిలీస్ ఏమవుతాయంటే కొన్ని కారణాల వల్ల ఆ ఫ్యామిలీ చితికిపోయి డబ్బు పరంగా చాలా నష్టపోయి చాలా ఇబ్బందుల్లో పడిపోతారు. అలాంటి వాళ్ళు వాళ్ళకి మళ్ళీ డబ్బు రావాలి, ఏదో ఒకటి చెయ్యాలి, సంపాదించాలి అని తాపత్రయము తపన ఉంటుంది. కానీ డబ్బు అన్నది సంపాదించలేకపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఎంతో కష్టపడతారు, రేయనక పగలనక కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం అన్నది రాదు. లేదా వీళ్లకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు. లేదా చాలీ చాలని డబ్బులతో అప్పులు చేసి అప్పులకి వడ్డీలు కట్టలేక వచ్చిన జీతం మొత్తం వడ్డీలకి అప్పులకే సరిపోతుంటే ఇంట్లో భార్య పిల్లలకి చదువులకి తిండికి హాస్పిటల్ ఖర్చులకి ఆరోగ్య సమస్యలకి సరిపోక అల్లల్లాడిపోతున్న వాళ్ళు ఎందరో. మన జీవితంలో డబ్బు ఎంత ముఖ్యమైపోయిందంటే నిద్ర లేచినప్పటి నుంచి పచ్చనోటు ఉంటేనే మన జీవితం పచ్చగా కనిపిస్తుంది, మనం పచ్చగా ఉండగలం. నిద్ర లేవగానే మనకు పాల ప్యాకెట్, ఒక మిల్క్ ప్యాకెట్తో స్టార్ట్ అవుతుందండి మన డే అన్నది. ఇక పడుకునేదాకా కూడా డబ్బుతోనే ముగుస్తుంది. డబ్బుతోనే స్టార్ట్ అయ్యి డబ్బుతోనే ఎండ్ అవుతుంది డే అన్నది మన జీవితంలో. ప్రతి ఒక్కటి కూడా అలానే ఉంది. అలాంటప్పుడు సంపాదన సరిపోవట్లేదు, దానికి తగ్గ రాబడి సరిపోవట్లేదు. ఒక బిజినెస్ చేస్తున్నారు, అందులో లాభాలు రాక నష్టాలతోనే సాగుతూ ఉంది, లేదా ఏదో అంతంత మాత్రంగా బిజినెస్ సాగుతోంది. అలా కాదు, బిజినెస్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి, బిజినెస్ బాగా జరగాలి, వ్యాపారంలో లాభాలు రావాలి, నేను కూడా కొంచెం ఎత్తుకు ఎదగాలి, ఒక ఉన్నత స్థాయికి రావాలి, ఒక స్టేటస్కి రావాలని చాలా మందికి ఉంటుంది. అది ఎలాంటి బిజినెస్ అయినా అవనివ్వండి, తోపుడు బండి దగ్గర నుంచి పెద్ద షోరూమ్స్ వరకు ఎవరైనా ఎందుకు బిజినెస్ చేస్తారో రూపాయి సంపాదించాలనే కదా. ఆ రూపాయి మనం పెట్టుబడి పెట్టిన దానికి రెండింతలు అవ్వకపోతే ఆ సంపాదన, ఆ వ్యాపారం ఎందుకు అనే ఒక బాధ అనిపిస్తుంది. లేదా మనం జాబ్ చేసే చోట ఎంతసేపటికి ఇంక్రిమెంట్లు అనేది రాకపోవటం, శాలరీలు పెరగకపోవటం, ఇలా ప్రమోషన్స్ రాకపోవటం, ఒకటి కాదు ఫైనాన్షియల్గా ఏమి ముడిపడి ఉన్నాయో అవన్నీ కూడా మీకు అలా స్ట్రక్ అయిపోయాయి, ముందుకు కదలటం లేదు, డబ్బు అన్నది రావటం లేదు, వచ్చిన మంచినీళ్ళ ప్రాయంలో ఖర్చు అయిపోతుంది, ధనం నిలకడగా ఉండటం లేదు, అవసరానికి డబ్బు అందటం లేదు. డబ్బు మాకు ఎంతో అవసరం అని అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే దాల్చిన చెక్కపై ఇలా రాసి మీరు ఎక్కడ డబ్బు పెడతారో అక్కడ గనక పెట్టారు అంటే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇది మాత్రం జరిగి తీరుతుంది. ఎందుకంటే నా కళ్ళారా నేను చూశాను కాబట్టి ఇంత నమ్మకంగా చెప్తున్నాను.
నా ఫ్రెండు ఒక ఆవిడ బట్టల వ్యాపారం చేస్తుందండి. అంటే తను ఎంతో ఆశ, తనకి ఎంతో ఇంట్రెస్ట్, ఎంతో కాలంగా నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి, లైఫ్లో ఏదో సాధించాలి, ఇలా ఎందుకు ఉండాలి, అయిన దానికి కాని దానికి భర్త దగ్గర చేతులు చాపుతూ భర్త మీదనే పూర్తిగా ఎందుకు ఆధారపడాలి అని ఒక ఉద్దేశంతో ఆమె బట్టల బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. స్టార్ట్ అయితే చేసింది కానీ వ్యాపారం అంతంత మాత్రంగానే జరుగుతుంది. అస్సలు లాభాలే రావట్లేదు. రోజుకి కనీసం ఒక ఫైవ్ థౌజండ్ బిజినెస్ కూడా జరగట్లేదు. చాలా నిరాశ పడిపోయింది. ఒకసారి నేను వెళ్ళినప్పుడు తను చెప్పింది, ఎలా ఉంది బిజినెస్ అంటే, లేదు చాలా డల్గా ఉంది, నేను ఆపేద్దాం అనుకుంటున్నాను, ఏదో చెయ్యాలని పోయి ఇందులో ఇరుక్కున్నాను అన్నట్టు ఫీల్ అయింది. వద్దు వద్దు, ఆ పని మాత్రం చేయకండి, ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ అన్నది వస్తుంది, ఒకసారి నేను చెప్పిన రెమెడీ ట్రై చేసి చూడండి అని చెప్పి చెప్పానండి. నేను చెప్పిన రెమెడీ ఆమె నేను చెప్పినట్టుగానే చేసింది. ఒకే రోజులో మీరు నమ్ముతారో లేదో లక్ష యాభై వేలు బిజినెస్ జరిగిందండి మరుసటి రోజు ఆమెకి. ఎంత హ్యాపీ అయ్యిందంటే ఆవిడ. ఇలా మీరు బిజినెస్ డల్లుగా ఉందనో, చేసే పనిలో ఇంప్రూవ్మెంట్ లేదనో, డబ్బు రాలేదనో మీరు ఎవరైతే సఫర్ అవుతూ బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు దాల్చిన చెక్క మీద ఇలా రాసి మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అసలు డబ్బు గురించి ఎక్కువ ఆలోచించి తల బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన అవసరమే లేదు. చాలా సింపుల్ రెమెడీ. దానికి మీరు ఏం చేస్తారంటే ఒక దాల్చిన చెక్క తీసుకోండి. దాల్చిన చెక్క పైప్స్ లాగా కూడా దొరుకుతున్నాయి, అలాంటిది తీసుకోండి. అలాంటిది తీసుకుని కొద్దిగా పొడుగ్గా ఉన్నది తీసుకోండి. ఏం చేస్తారు, ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ తీసుకుని చిన్న పేపర్ అంటే టూ ఇంచెస్ టూ అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ ఉంటే కూడా సరిపోతుంది. మన కోరిక రాసే అంత. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విష్ అన్నది, ఆ కోరిక అన్నది రాయండి. లేదు మాకు కోరిక వేరే కోరికలు ఏం లేవు, మాకు డబ్బు కావాలి అని అన్నప్పుడు ఏం చేస్తారంటే I am a money magnet అని రాయండి. లేదంటే I am a so lucky అని కూడా రాయండి. మీరు I am a so lucky అని మీరు రాస్తే ఎప్పటికీ లక్కీ పర్సన్స్గా ఉండిపోతారు. ఇక ఏది చేసినా మీకు లక్ అన్నది కలిసి వస్తుంది. I am a money magnet అంటే డబ్బు మీరు ఎక్కడున్నా మిమ్మల్ని వెతక్కుంటూ మీ దగ్గరికి దూసుకు వస్తుంది. లేదు మాకు ఏదైనా ఒక పెద్ద కోరిక ఉందంటే ఆ కోరికైనా రాయొచ్చు. ఇలా మూడిట్లో ఏదో ఒకటి రాసుకోవచ్చు. లేదా మీ కోరిక రాసి I am a money magnet అని కానీ I'm so lucky అని కానీ రాసుకోవచ్చు. ఇలా రాసాక దాన్ని రోల్లా చుట్టేసేయండి. చుట్టేసి ఈ దాల్చిన చెక్క పైపు ఏదైతే ఉందో అందులోకి పెట్టేసేయండి ఈ పేపర్ని.
అర్థమైంది కదా? ఒక తాయెత్తులో మనం ఒకటి రాసి ఎలా పెడతాం అలా అన్నమాట. అలా పెట్టేసి మీరు ఏం చేస్తారు, దాన్ని మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టండి. మీ గల్లా పెట్టెలో కానీ, మీ పర్సులో కానీ, మీ బీరువాలో కానీ, మీ అల్మరాలో కానీ ఎక్కడైనా కూడా పెట్టండి. ఇది శుక్రవారం అన్నది పెడితే చాలా చాలా మంచిది. శుక్రవారం అంటే లక్ష్మికి ఎంతో ఇష్టం కాబట్టి, సుగంధ ద్రవ్యాలు సువాసనలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ డబ్బు అన్నది అట్రాక్ట్ అవుతుంది. ఇలా శుక్రవారం చేస్తే చాలా మంచిది. లేదు మేము ఇప్పుడు చేసాం, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయంటే ఇప్పుడైనా కూడా చేసుకోవచ్చు, పర్లేదు. దీనికి రూల్స్, రెగ్యులేషన్స్, నియమాలు ఏమీ లేవు. ఎప్పుడైనా ఎలాంటి వారైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. దీనికి కులమత భేదాలు కూడా అవసరమే లేదు. ఎందుకంటే మనం ఇక్కడ పూజలు, పరిహారాలు, బీజాక్షరాలు ఇలాంటివి ఏం చెప్పట్లేదు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరు సఫర్ అవుతున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ దాల్చిన చెక్క ఎంత పవర్ఫుల్ అంటే అదర్ కంట్రీస్ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ దాల్చిన చెక్కలో వాళ్ళ విష్ అన్నది రాసేసి అందులో పెట్టేసి రెడ్ దారంతో చుట్టేస్తారు. దాల్చిన చెక్కకి చుట్టేసి ఒక లాకెట్లా కూడా వేసుకుంటూ ఉంటారు. అంతటి పవర్ఫుల్ అయిన దాల్చిన చెక్క ఈ చెక్క. కాబట్టి మీరు కనుక ఎవరైతే డబ్బు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో, ఎవరైతే డబ్బు కావాలి రావాలి అని అనుకుంటున్నారో, డబ్బు ప్రవాహంలో మీ జీవితంలో ప్రవహించాలి అని అనుకుంటున్నారో, మనీ ఫ్లో ఎవరైతే కావాలి అని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ దాల్చిన చెక్క పరిహారం చేశారు అంటే మీరు చేసిన ఆ గంట నుంచినే మార్పు అన్నది మీకు తెలుస్తుంది. ఆ మార్పు మీరే మీ కళ్ళారా చూస్తారు. మరి ఎన్ని రోజుల్లో జరుగుతుంది అని అంటే కూడా అది మన పరిస్థితులను బట్టి, మన గ్రహస్థితులను బట్టి, మనం చేసిన విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే మార్పు మాత్రం మొదలవుతుంది. అది కొద్దిగా ఆలస్యం అయినా కూడా ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీ చెంతకు చేరుతుంది. మీరు కోరిన డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది, మీ దగ్గరికి చేరుతుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.